మంగళ హారతిదిగో అనసూయాదేవి వాత్రిమాముని భార్య మంగళ హారతిదిగో మంగళ హారతిదిగో అనసు మంగళ హారతిదిగో అనసూయాదేవి నీ వాత్రిమాముని భార్య మంగళ హారతిదిగో. లక్ష్మీ సరస్వతి పార్వతీ దేవి గుడి పది భిక్షం కొరకేమో అనసూయ బొద్దికి మంగళ హారతిదిగో. అనసూయాదేవి వాత్రి మాముని భార్య మంగళ హారతిదిగో. విష్ణు శంకర బ్రహ్మ ముగ్గురు మూర్తులు పతి భిక్షం కొరకేమో అనసూయ బొద్దికి మంగళ హారతిదిగో. అనసూయాదేవి వాత్రి మాముని భార్య మంగళ హారతిదిగో. వచ్చిన వారుల వరసాతో నిలబెట్టి ప్రతి దైవంతో తాన ఆ త్రిమాముని శరణ చేసి ఆ మండలం తెచ్చి గప్పున గల్లితివమ్మ మంగళ హారతిదిగో. ముగ్గురు మూర్తులు బాలులై ఎడవంగా ఉగ్గు పాలు పెట్టి ఉయ్యాల లూపితివి మంగళ.